శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనము ఫ్రూట్స్ కొనడానికి అంటే పళ్ళను కొనడానికి దుకాణానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి మనం చూసినప్పుడు రెండు అరటిపళ్ళు అతుక్కుని ఉండడాన్ని మనం చూస్తాము. వాటినే జంట అరటిపళ్ళు అని అంటారు. చిన్నపిల్లలు కానీ ఎప్పుడు చూడని వారు కానీ అటువంటి అరటిపళ్లను ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వాటిని ఒకటి రెండు నిమిషాల పాటు అలానే చూస్తూ ఉండిపోతారు. ఆ తర్వాత అరటిపళ్లను కొనుక్కుని అలానే తినేస్తూ ఉంటారు. జంట ఒక్కలు కానీ, జంట ఖర్జూరాలు కానీ, జంట అరటిపళ్ళు కానీ, రెండు అరటిపళ్ళు ఎక్కడైతే పైనుండి కింద వరకు ఒకే విధంగా అతుక్కుని ఉంటాయో ఆ అరటిపళ్లను లక్ష్మీనారాయణ అరటిపండు అని అంటారు. అటువంటి పండ్లు మీకు ఎక్కడైనా లభించినా అరటి పండ్లను మీరు అస్సలు వదలవద్దు. మీరు అటువంటి అరటి పండ్లను తప్పకుండా కొని తెచ్చుకోండి. అది ఏ రోజైనా పర్వాలేదు. ఒకవేళ అటువంటి అరటి పండ్లు మీకు అరటి మొక్క దగ్గరే కనిపించడము ఇంకా ఇంకా శుభప్రదము. మనము జంట అరటికాయలను కూడా చూస్తూ ఉంటాం కదా, వాటిని కూడా తీసుకుని వచ్చి కూరను వండుతూ ఉంటారు. మీకు అరటి చెట్టు దగ్గర లభించడం కూడా మంచిదే, మీకు పళ్ళ దుకాణంలో లభించడం కూడా మంచిదే. ఈ అరటి పండ్లను తీసుకుని వచ్చిన తర్వాత ఏం చెయ్యాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. అసలు ఏ విధంగా ఈ అరటిపళ్ళు మిమ్మల్ని సఫలీకృతం చేస్తాయి? ఈ లక్ష్మీనారాయణుల అరటిపండు ఏదైతే ఉంటుందో అవి అసలు జంట అరటిపళ్ళుగా ఎప్పుడు తయారవుతాయి? ఇరవై నాలుగు గంటలు కూడా గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. అవి తిరుగుతూ ఉన్నప్పుడు మనము చూస్తూనే ఉంటాం కదా, అరటి చెట్టుకు ముందుగా ఒక పువ్వు అనేది వస్తుంది. ఆ పువ్వుకి ఒక్కొక్క రేఖ కూడా విడుస్తూ వస్తుంది. కమల పువ్వులు ఎలా అయితే ఒక్కొక్క రేఖ విచ్చుకుంటాయో అదే విధంగా ఈ అరటి పువ్వు కూడా ఒక్కొక్క రేఖ విచ్చుకుంటుంది. ఆ పువ్వు లోపల ఒక ఇరవై నుండి ముప్పై వరకు చిన్న చిన్న పువ్వులు ఉంటాయి. ఇంకా ఎక్కువ సంఖ్యలో కూడా ఉండవచ్చు. అవే అరటి పళ్ళుగా తయారవుతాయి. ఆ పువ్వు అనేది రాత్రి సమయంలోనే విచ్చుకుంటుంది. ఆ పువ్వు విచ్చుకున్న తరువాత ఆ రేకు ఏదైతే ఉంటుందో అది కింద పడిపోతుంది. ఆ లోపల ఉన్న చిన్న చిన్న పువ్వులు లేత పసుపు రంగులో ఉంటాయి. ఆ పువ్వులు నక్షత్రాలు, ఆకాశంలో నక్షత్రాలు ఒకదానిని ఒకటి క్రాస్ చేస్తూ ఉంటాయి. వాటి స్థితులను మార్చుకుంటూ ఉంటాయి, స్థానాలను మార్చుకుంటూ ఉంటాయి. ఆ సమయంలో వాటి నుండి వచ్చే తేజస్సు ఒక నీటి చుక్క రూపంలో ఈ అరటి పువ్వులపై పడుతుంది. అప్పుడు ఆ పువ్వులు అనేవి కలుస్తాయి. అప్పుడు అవే లక్ష్మీనారాయణుల అరటిపండులాగా తయారవుతాయి.
ఆ అరటి పళ్ళు మీకు ఎప్పుడు కనిపించినా, ఎక్కడ కనిపించినా వెంటనే వాటికి నమస్కరించుకోండి. వాటిని ఇంటికి తెచ్చుకోండి. అరటి పండ్లు అంటే మరి ఎక్కువ రోజులు అవి నిలవ ఉండవు కదా. అందువలన మీరు వాటిని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒక పసుపు రంగు వస్త్రం పైన వాటిని ఉంచండి. ఉంచిన తర్వాత మీరు స్నానం చేసి మీరు నిత్యము పూజ ఏ విధంగా అయితే చేసుకుంటారో అదే విధంగా పూజ చేసి ఆ అరటి పండ్లకు ధూపాన్ని చూపించండి, దీపం వెలిగించండి. ఒక అరటిపండు మీద మీరు స్వస్తిక్ని వేయండి. అష్టగంధము లేదా సింధూరంతో మీరు స్వస్తిక్ని వేయాలి. రెండో అరటిపండు పైన మీరు ఓం అని రాయాలి. ఓం అని పసుపుతో రాయండి. ఆ తర్వాత అరటి పళ్లపై పువ్వులతో పూజను చెయ్యండి, అక్షింతలతో పూజ చెయ్యండి. కొద్దిగా నీటిని ఆ అరటి పళ్లపై చల్లండి. ఆ తర్వాత ఆ అరటి పండ్లకు నమస్కరించుకోండి. ఆ తరువాత అక్కడే కూర్చుని విష్ణు సహస్రనామాన్ని పఠించండి. అరటి పండ్లు పండిపోయిన తర్వాత ఎక్కువ సమయం పాటు మనం వాటిని నిలవ ఉంచలేము. మీరు ఆ అరటి పండ్లను పూజించిన తర్వాత ఆ అరటి పండ్లను తీసుకుని వెళ్ళి మీరు ఎక్కడైతే ధనాన్ని ఉంచుతారో, మీ సంపత్తిని అంతా కూడా ఎక్కడైతే ఉంచుతారో ఆ ప్రదేశంలో ఈ అరటి పండ్లను ఉంచండి. మీరు ఇరవై నాలుగు గంటల సేపు మీరు ఎక్కడైతే ధనాన్ని ఉంచుతారో అక్కడే ఈ అరటి పళ్లను వదిలేయండి. ఆ తరువాత ఈ అరటి పండ్లను తీసుకుని ప్రసాదంగా భావించి వీటిని ఇంట్లో అందరూ కూడా ప్రసాద రూపంలో తీసుకోండి. ఎవరైతే సంతానం కలగడం లేదు అని అనుకుంటూ ఉన్నారో మీరు ఈ అరటి పండ్లను ఇప్పుడు మనం చెప్పుకున్న విధి విధానాలతో పూజించిన తర్వాత ఈ అరటి పండ్లను వారికి తినిపించడం వలన వారికి తప్పకుండా సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇంకా ఈ అరటి పండ్లను ఎప్పుడూ కూడా దౌర్భాగ్యంతో బాధపడేవాళ్ళు, ఏది ముట్టుకున్నా కూడా మట్టయిపోతుంది, ఏ పని చేసినా కూడా కలిసి రావడం లేదు అని మనం చాలామంది నోట్లో వింటూనే ఉంటాం కదా. అటువంటి కష్టాలలో ఉన్నవారికి ఈ అరటి పండ్లను ఇచ్చినట్లయితే వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఇంకా ఈ అరటి పండ్లను మందబుద్ధితో ఉండే పిల్లలు ఇలా చదువుతూ ఉంటారు, అలా మర్చిపోతూ ఉంటారు. వాళ్ళకి బుద్ధి అస్సలు సరిగ్గా పనిచేయడం లేదు అని అనుకునేవారు వారికి అరటి పండ్లను తినిపించండి. ఎవరైతే మాటి మాటికి చీటికి మాటికి కోపాన్ని చూపిస్తూ ఉంటారో వారికి అరటి పండ్లను తినిపించండి. మెల్లిమెల్లిగా వారి కోపము అనేది తగ్గుతూ వస్తుంది. ఈ అరటి పండ్లను మీరు తినండి. వాటిపై వచ్చే తొక్కలను ఇంట్లోనే మట్టిలో కొద్దిగా గొయ్యి తీసి అక్కడ పాతిపెట్టండి. ఆ పైన కాడలు ఉంటాయి కదా, అవి గట్టిగానే ఉంటాయి. మీరు ఆ కాడలను ఒక పసుపు రంగు వస్త్రంలో వేసి, పసుపు రంగు అక్షింతలు వేసి, ఐదు రూపాయల కాయిన్ వేసి, ఒక్కలు వేసి మీరు వాటిని మూట కట్టండి. మీరు ఆ మూటను తీసుకుని వెళ్ళి మీరు ధనం ఎక్కడైతే ఉంచుకుంటారో, మీ ప్రాపర్టీకి సంబంధించిన కాగితాలు అవన్నీ ఎక్కడైతే ఉంచుకుంటూ ఉంటారో అక్కడ వీటిని ఉంచండి. మీరు అరటి పళ్లను తినడానికన్నా ముందే ఆ పైన ఉన్న కాడలను కోసి పక్కన పెట్టుకోండి. మనము వాటిని ఇంతకు ముందే పూజించుకుని ఉంచుకున్నాం కాబట్టి దైవిక శక్తి అనేది ఆ కాడలలో ఉంటుంది. అంతేగాని మీరు వాటిని వలుచుకుని తినేసి ఆ ఎంగిలిన కాడలను మాత్రము ఉపయోగించకండి. మీకు ఈ ప్రయోగం వలన ధనానికి సంబంధించిన ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. ఏదో ఒక రకంగా ధనం అనేది వస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న దౌర్భాగ్యం మొత్తము కూడా తొలగిపోతుంది. ఈ ప్రయోగాన్ని చేయండి, దీని యొక్క లాభాలను తప్పకుండా పొందుతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.